హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇంటెలిజెంట్ బ్రిలియంట్ జీనియస్ ఇలాంటి తెలివైన వ్యక్తులు ఎవరితోనూ మాట్లాడకుండా గాలిలోకి చూస్తూ తమలో తామే ఆలోచించుకుంటూ తమ తెలివితేటల గురించి అహంకారంతో ఉంటారని అందరూ అనుకుంటారు కానీ అందుకు భిన్నంగా వారి గురించి అధ్యయనాలు దేని గురించైనా వారు తమకు తక్కువగా తెలుసని వినయపూర్వకంగా ఉంటారని తెలియజేస్తున్నాయి అలాగే వారి తెలివితేటలు రోజు వారి ప్రవర్తనల్లో అలవాట్లలో స్పష్టంగా కనిపిస్తాయని సైకాలజిస్టులు చెప్తున్నారు వాటిని అర్థం చేసుకుని ఆచరిస్తే తెలివితేటలను మనమందరము పూర్తి పూర్తి స్థాయిలో వినియోగించుకోవచ్చు ఆ పది ఏమిటో తెలుసుకుందాం పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి అత్యంత తెలివైన వ్యక్తులు తమ స్మార్ట్నెస్ గురించి గొప్పలు చెప్పుకోరు వారి మనసులో రోజువారి విషయాల కంటే చాలా ముఖ్యమైన విషయాల మీదే మధనం జరుగుతూ ఉంటుంది తమ ఆలోచన పరిధిని విస్తరించుకోవడానికి కొత్త విషయాలను నేర్చుకోవడానికి సమయాన్ని వెచ్చిస్తారు తెలివైన వ్యక్తులు పరిశీలన ప్రయోగాల ద్వారా నేర్చుకుంటారు ఇతరులు కనుకొన్న విషయాలను విశ్లేషణాత్మక దృష్టితో చూస్తారు మరింత ప్రయోజనకరమైన ఫలితాల కోసం కృషి చేస్తారు తెలివైన వారు సవాళ్లను ఎదుర్కోవడంలో సమస్యలను పరిష్కరించడంలో ముందుంటారు ఆలోచించడం ఆలోచించడం నిరాశను అధిగమించడం ద్వారా పట్టుదల ఆత్మవిశ్వాసం విమర్శనాత్మక ఆలోచన ధోరణి పెంపొందించుకుంటారు మీకు ఎంత ఎక్కువ తెలిస్తే తెలియదని ఇంకా అంత ఉందని గ్రహిస్తారు అని ప్రఖ్యాత తత్వవేత్త అరిస్టాటిల్ చెప్పాడు తెలివైన వారు ఈ విషయాన్ని తప్పకుండా ఆచరిస్తారు తమకు ఎంత తెలిసినా తెలియాల్సింది నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉందని అర్థం చేసుకుంటారు తెలివైన వారికి వివరాలు తెలుసుకోవడంతో పాటు వాటిని జూమ్ అవుట్ చేసి చూడగల సామర్థ్యం ఉంటుంది వాటి మధ్య బంధాలను సంబంధించి కనెక్ట్ చేయడం తెలుసు అంటే ఒక అంశానికి సంబంధించి ఎవరు చూడని లార్జర్ పిక్చర్ ను వారు చూడగలరు తెలివైన వారు ప్రపంచాన్ని నలుపు తెలుపులుగా మంచి చెడలుగా చూడరు ఓపెన్ మైండ్తో ఉంటారు విభిన్న తత్వాలు ఆలోచనలను అర్థం చేసుకుంటారు ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న ని క్లిక్ చేయండి ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్